నిరుపేదల సొంతింటి కల సాకారం చేయటమే కూటమి ప్రభుత్వం లక్ష్యమని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలో తాత్కాలిక డీడీఓ కార్యాలయాన్ని ప్రారంభించారు. రాష్ట్రంలోని 77 డివిజనల్ నూతన డీడీఓ కార్యాలయాలను చిత్తూరు జిల్లా నుండి వర్చువల్ గా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రారంభించి వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ వీడియో కాన్ఫరెన్స్ కు మంత్రి ఆనం హాజరయ్యారు. అనంతరం నూతన గృహ నిర్మాణాల కొరకు దరఖాస్తు చేసుకున్న వారికి గృహ నిర్మాణ పట్టాలు మంజూరు చేశారు.
పంచాయతీరాజ్ వ్యవస్థను బలోపేతం చేయడానికి కూటమి ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రిగా శ్రీ పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి ఒక ప్రయత్నం సఫలీకృతమై ఇవాళ గ్రామీణ వ్యవస్థని బలోపేతం చేస్తూ అధికార యంత్రాంగాన్ని, ప్రజాప్రతినిధులను సమన్వయం చేసుకుని కార్యక్రమాలు మొదలుపెట్టడం జరిగింది. గడిచిన సంవత్సరం 4 మాసాలుగా పంచాయతీరాజ్ వ్యవస్థని ఎలా బలోపేతం చేయాలి, పంచాయతీరాజ్ వ్యవస్థ ద్వారా గ్రామీణ ఆర్థిక వ్యవస్థను మనం మెరుగుపరచాలి అని చెప్పి కూటమి ప్రభుత్వం చేసేటువంటి ప్రయత్నంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు శ్రీ నరేంద్ర మోడీ గారు, శ్రీ చంద్రబాబు నాయుడు గారు, శ్రీ పవన్ కళ్యాణ్ గారు వీరందరూ కలిసి చేసినటువంటి కార్యక్రమం ఇవాళ విజయవంతం అవుతూ ఉంది. ఇప్పటికే ఎన్ఆర్ఈజిఎస్ కార్యక్రమంలో వందల కోట్ల రూపాయలు బకాయిలు పడిపోయి గత ప్రభుత్వం వదిలేస్తే ఎవరు అందులో నష్టపోకూడదు, ఇది ఏ పార్టీలకై సంబంధం కాదు, గ్రామాల్లో ఉన్నటువంటి పేద మధ్యతరగతి వాళ్ళు నిర్మాణం చేసుకున్నటువంటి కార్యక్రమాలని చెప్పి నిలిచిపోయినటువంటి బిల్లులన్నిటికి కూడా నిధులు తెచ్చి ఈ ప్రభుత్వం ఆ బిల్లులు చెల్లిస్తూ కొత్త కార్యక్రమాలకి శ్రీకారం చుట్టింది. ఇలాంటివి ఈ రాష్ట్రంలో 77 కార్యాలయాలని ఈరోజు వర్చువల్గా ఉప ముఖ్యమంత్రి గారు, పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు చిత్తూరు నుంచి దీన్ని ప్రారంభించడం జరిగింది. ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వచ్చాక మన నియోజకవర్గంలో ఆత్మకూరు నియోజకవర్గంలో ఇప్పటికే 50 కోట్ల 48 లక్షల రూపాయలతో 719 పనులు మంజూరై పనులు జరుగుతూ ఉన్నాయి. కొన్ని పూర్తయినాయి, కొన్ని ఇంకా కొనసాగుతూ ఉన్నాయి, ప్రారంభం కూడా అవుతూ ఉన్నాయి. 562 సీసీ రోడ్లు 34 కోట్ల 67 లక్షల రూపాయలతో మంజూరు చేశాం. కొన్ని గ్రామాలు పూర్తయినాయి, కొన్ని గ్రామాల్లో పనులు చేస్తూ ఉన్నారు.
ఇతర నిధుల ద్వారా 156 పనులు 9,50,00,000 రూపాయలతో పనులు మంజూరు చేసి మొదలు పెట్టడం జరిగింది. నాబార్డులో ఆత్మకూరు మినీ బైపాస్ రోడ్డు ఏదైతే ఉందో అన్ని గ్రామాలను కలుపుతూ ఆత్మకూరు పట్టణంలోకి వచ్చేటువంటి ఈ మినీ బైపాస్ కూడా 6,31,00,000 రూపాయలతో మొదలుపెట్టాం. మరొక 2.5 కోట్ల రూపాయలు కూడా అదనంగా అవసరమవుద్దంటే మంజూరు చేయడానికి ఇవాళ ఆమోదం తెలపడం జరిగింది. ఇవన్నీ కాక మన నియోజకవర్గంలో ఇప్పుడు ఇచ్చినటువంటి సీసీ రోడ్లకు అదనంగా ప్రతి మండలానికి 3 కోట్ల రూపాయలు అదనంగా ఇవ్వమని చెప్పి అడిగాం. దానికి కూడా పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా పవన్ కళ్యాణ్ గారు సూచనప్రాయంగా ఆమోదం తెలిపారు. 18 కోట్ల రూపాయలు ఒక్కొక్క మండలానికి 3 కోట్ల రూపాయలు. అలాగే 27 కోట్ల రూపాయలతో 7 తారు రోడ్ల నిర్మాణానికి వివిధ గ్రామాలకు వెళ్ళేటువంటి రోడ్లు కూడా మంజూరయ్యాయి, టెండర్లు పిలుస్తూ ఉన్నారు. వీర్లగుడిపాడు ఆత్మకూరు రూరల్ మండలం అప్పారావుపాలెం దాటాక వచ్చేటువంటి వీర్లగుడిపాడు గ్రామం, అది సంగం మండలంలో ఉంది. ఆ వీర్లగుడిపాడు గ్రామానికి ఏ ప్రాంతం కూడా అనుసంధానం కాలేదు కాబట్టి పెన్నా నది బీరాపేరు మధ్యలో ఆ చిన్న గ్రామం ఏదైనా ప్రకృతి విపత్తు వచ్చినప్పుడు అల్లాడిపోతున్నటువంటి వాళ్ళకి ఒక మంచి జరగాలని చేసినటువంటి ప్రయత్నంలో 25 కోట్ల రూపాయలతో బీరాపేరు మీద ఒక నూతన బ్రిడ్జి నిర్మాణం జరిపి దాన్ని అటువైపు ఉన్నటువంటి సంగం జాతీయ రహదారికి కలపడానికి ఏర్పాటు చేయడానికి 25 కోట్ల రూపాయలు మంజూరు చేస్తున్నామని చెప్పి మాకు ఇప్పటికే సమాచారం ఇవ్వడం జరిగింది. వెరసి దాదాపుగా 70 కోట్ల రూపాయల పనులు ఈ సంవత్సరం మనకి ఉప ముఖ్యమంత్రి గారు మంజూరు చేశారు.
ప్రధానమంత్రి ఆవాస్ యోజన, ఎన్టీఆర్ భరోసా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఇండ్ల పథకం కింద 251 మందికి ఇల్లు కావాలని అడిగారు. ఈ 251 మందికి 6,27,00,000 రూపాయలు విలువ చేసే ఇళ్లు మంజూరు చేస్తూ వాళ్ళకి ఇవ్వడం జరుగుతూ ఉంది. స్వీకరించినట్లయితే ఇంకా కొంచెం బాగా ఇల్లు కట్టుకోవడానికి బాగుంటుంది అనేటువంటి ఆలోచన కూడా ఇవాళ ప్రభుత్వం చేస్తుంది. అది బ్యాంకుల ద్వారా మీకు రుణం ఇప్పించడమా, లేకుంటే పొదుపు మహిళలకి మరికొంత వెసులుబాటు కల్పించే విధంగా బ్యాంకుల్ని సహకరించమని కోరడమా, ఇవన్నీ కూడా ప్రభుత్వంలో చర్చల్లో ఉన్నాయి. త్వరితగతిన ఆ చర్చలు కూడా పూర్తయితే దాని ద్వారా కూడా కొంత అధికంగా నిధులు వచ్చేటట్టున్నాయి. కాబట్టి నిధులు అధికంగా వస్తాయని మీరు ఇప్పుడు వృధా చేయొద్దు. ముందు ఇచ్చినవి కట్టుకుంటూ అవసరమైన అదనపు గదులు వేసుకోవడం కానీ, అదనపు సౌకర్యాలు చేసుకోవడం కానీ, మీకు నిధులు సమకూర్చినప్పుడు అవి కూడా చేసుకునే కార్యక్రమం మీరు చేయండి. ఈ 251 కుటుంబాలకి ఇవాళ ఒక మంచి శుభ సమయంలో ఈ ఇండ్ల పంపిణీ జరుగుతుంది. రాష్ట్రంలో అంతా కూడా పట్టణ ప్రాంతాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో ఇండ్లు మంజూరు చేసి ఇవ్వడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అందరికీ కొత్త ఇండ్లు ప్రారంభించుకునే వాళ్ళకి అందరికి కూడా మరి భగవంతుడు తోడుగా ఉండాలని, ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు మీ కుటుంబాలకి నిండుగా ఉండాలని ప్రతి ఒక్కరిని ఆలోచించమని కోరుతూ మీ అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.